నమస్తే, నేను మీ నాగరాజ రైతు బిడ్డ. ఈ వీడియో ఏమంటే 18 రోజులు, 10 రోజుల పైన 20 రోజుల లోపల బెనీ స్ప్రేయింగ్ చేయాలా అని చెప్పినాను కదా. ముందు వీడియోలో కూడా బెనియా కొడతాను నేను చెప్పినాను. ఈ రోజు అయితే బెనియా స్ప్రేయింగ్ చేసేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పారిజాతోల్ది, ఇది దోమకి, ఇది దోమకు, ఇది బెనీవియా. ఇది చూడండి, 180 ml 100 లీటర్లకి. ఈ తోటకు వచ్చేసి 18 రోజులు, ఈ రోజుతో 18 రోజులు అండి. ఇది వచ్చేసి 200 లీటర్ల డ్రమ్. ఇది 200 లీటర్ల డ్రమ్ ఇది. 100 లీటర్లు అయితే నీళ్ళు ఉన్నాయి చూడండి. 100 లీటర్ల నీళ్ళు మందు పోస్తున్నాము పోయి. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. టమాటాకు సంబంధించిన మంచి మంచి ఇన్ఫర్మేషన్లు అనేవి వీడియో రూపంగా నేను పెడతా ఉంటాను. ఇది దోమకండి, ఇది పారిజాతోల్ది దోమకి పోయి 100 లీటర్లకి, ఇది 100 లీటర్లకు. ఇది వచ్చేసి ఇది 100 గ్రాములండి. ఇది 100 గ్రాములు చూడండి, చూపిస్తాను. 100 గ్రాములు, 100 మిల్లీలు దానికి కాంబినేషన్ స్ప్రేయింగ్ చేసి చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, మధ్యలో స్కిప్ చేయకండి. ఈ చెట్లకైతే ఈ రోజుతో 18 రోజులండి. 18 రోజులు అనేవి చూడండి. ముందు వీడియోలో చెప్పినట్టే ఇప్పుడు ముందు వీడియోలో చెప్పినట్టే బెనేవియా స్ప్రేయింగ్ చేస్తాను. స్ప్రేయింగ్ చేసేది కూడా చూపిస్తాను. స్ప్రేయింగ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందనేది మళ్ళీ వీడియో రూపంలో కూడా మళ్ళీ పెడతాను చూడండి. కానీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు మీకు. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కలబెట్టు కలబెట్టు కలబెట్టు, బాగా కలబెట్టు.
చాలా ఇంకా ఈ విధంగా కలుపుకోవాలి. బాగా కలిసింది. ముఖ్య గమనిక ఏమంటే, పంటకు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఈవినింగ్ టైంలో ఒక 3:30 పైన స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎండపొద్దులో స్ప్రేయింగ్ చేయొద్దండి, పంటకి సగ్గా అది తీసుకోదు, రిజల్ట్ అనేది సగ్గా రాదు. మార్నింగ్ టైంలో ఒక 9 గంటల లోపల, 9:30 లోపల కొట్టేయాల పంటకి, అది గుర్తుపెట్టుకోండి రైతన్నలు. మార్నింగ్ టైం వచ్చేసి 9:30 లోపల, ఈవినింగ్ టైం వచ్చేసి ఒక 3:30 పైన స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు స్ప్రేయింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. తోట చూపించు, అక్కడ తోట చూపించు. అటు చూపించు. ఆఫ్ చేయి.